నమస్కారం. My farming my passion chilli express కు స్వాగతం. ఏప్రిల్ 22, 2024 Byadigi market యార్డులో 62,000 బస్తాల కొత్త మిర్చి రాకపై డబ్బీ బెస్ట్ 27,000 నుండి 34,000, డబ్బీ మీడియం బెస్ట్ 23,000 నుండి 27,000, 2043 రకం 11,000 నుండి 16,000, కెడిఎల్ బెస్ట్ 22,000 నుండి 27,000, కెడిఎల్ మీడియం బెస్ట్ 13,000 నుండి 16,000, 5531 రకం 9,000 నుండి 12,500, డిడి రకం 11,000 నుండి 12,000, సూపర్ 10 రకం 9,000 నుండి 13,000, 2043 మరియు కెడిఎల్ మీడియం 6,500 నుండి 8,000, ఫట్కీ 3,500 నుండి 5,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరెన్నో డైలీ మార్కెట్ అప్డేట్స్ కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.